అయితే మన నిర్మల్ ఇగో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క బూత్ లెవెల్ సమావేశానికి మన అక్క సీతక్క మంత్రివర్యులు శిశు సంక్షేమ శాఖ అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్క రానే వచ్చింది. ఇంతకు వాడ ఎందుకు వచ్చిందంటే ఏదైతే యావత్ నిర్మల్ జిల్లా వ్యాప్తంగా మూడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇగో అక్కడ అందరూ నిఖార్సుగా రేవంత్ రెడ్డి గారి సమక్షంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక దానికోసమే ఇక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, వందల మంది వందల వేల మంది ఇగో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిఖార్సైన కార్యకర్తలు అందరూ వచ్చి ఇక ఈ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈ ఎంపీ ఎలక్షన్ల మన అక్క సుగుణక్క, మన ఇగో అత్రం సుగుణక్క ఇక్కడ ఫస్ట్ టైం యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా మహిళకు ఇక్కడ ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక దానికోసమే ఈ ఎలక్షన్లో రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఏ విధంగా అయినా కానీ ఇగో ఈ అక్కనే మన సుగుణక్క ఏ విధంగా అయినా కానీ ఇక్కడ ఎంపీ సీట్ని గెలిపేయాలి కాబట్టి ప్రతి ఒక్కరికి అక్కడ క్లాసెస్ను ఏర్పాటు చేసిండ్రు. ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా గెలిపేయాలి, ఏ విధంగా ఇక్కడ నుంచి ఎంపీ సీట్ను సాధించాలని ఇక మన నారాయణరావు పటేల్ గారు మాట్లాడుతున్నారు, వినండి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా మన కుంటల మండల జడ్పీటీసీ అయినటువంటి బుచ్చన్న గారు, అదేవిధంగా ముదోల్ జడ్పీటీసీ సురేంద్ర అన్న గారు, మన లోకేశ్వరం ఎంపీపీ లలిత భోజన గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ రత్నాకర్ గారు, అదేవిధంగా మన ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా మన ఓంప్రకాష్ లడ్డా గారు, బాసర రమేష్ అన్న గారు, తదితర నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు అయినటువంటి శంకర్ చంద్ర గారు, ఎంఏ లతీఫ్ గారు, ఇమ్రాన్ భాయ్ గారు, అదేవిధంగా ముత్యం రెడ్డి గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మా అందరి మీద బాధ్యత లేదు. మేము కూడా తప్పకుండా శ్రేయశక్తులుగా మా ఎన్నికల మాదిరిగానే గట్టిగా ప్రయత్నం చేసి ఓట్లు ఎక్కువ ప్రయత్నం చేస్తాం. మరి మీరు కూడా ముందు ఎండాకాలం చల్లచల్లతో పగిలి పక్క మనం సుఖంగా ఉంటే అందరు సుఖం. మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ పొద్దున పొద్దున ఏడు గంటల నుంచి పది గంటల వరకు ప్రచారం చేయండి. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు మన లేకుంటే చాలా మంది రాత్రి పూట గుర్రాలు తిరుగుతారు. మీరు గుర్రాలు ఎక్కుతారు, వారు గుర్రాల మీద ఉంటారు. వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనమందరము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో కష్టపడాల. మనకేమైనా ప్రజలు అధికారం ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారి ఎక్కువ కేంద్రంలో అధికారం వస్తే ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ జాతీయ ప్రాజెక్టు చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. మరి ఈరోజు బీజేపీ వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారు మీరు చూశారు. అప్పుడు మార్కే ఎలక్ట్రికల్ పవర్ వాళ్ళు తీసుకొని మనకు ఈడీ సిబిఐ నుంచి తొలగించడం జరుగుతుంది. టీఆర్ఎస్ పార్టీ మన పార్టీతో ఆటలు ఆడుతుంది. అదే మాదిరిగా మనం కూడా ఆటలు మొదలు పెట్టాం. జైసే కైసా చూపిస్తే నడవది. పానీ తేడా రంగ్ కైసా जिसपे मिला है वैसा. ఎదుటి వ్యక్తి మనం ప్లాన్ చేస్తూ తప్పకుండా ఒక సైనికుల మాదిరిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి గారి నుంచి, ఉప ముఖ్యమంత్రి గారి నుంచి, మంత్రుల నుంచి, పార్టీ అధ్యక్షుల నుంచి, ఇన్ఛార్జ్ మంత్రులు కూడా రాబోయే ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఆరు మాసాలు మీ ఎవరి నుండి మీ సమస్యలు తీర్చి మీకు కాపాడుకోవడం జరుగుతుంది. మీరు దీని గురించి నిశ్చింతగా ఉండండి. మీ ఎవరు మేమున్నాం. తప్పకుండా ప్రతి రాత్రి, ప్రతి పగలు మీకేదైనా అవసరం ఉంటే మనం ఏ విధంగా అధికారులు గడగడ రావించి మీ పనులు చేయించడం జరుగుతుంది. మరి ఈరోజు మీరు కూడా ఈ నలభై రోజులు కష్టపడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని కాంగ్రెస్ పార్టీ కోసం, సుగుణాక కోసం, ఒక సామాన్య మహిళ, ఒక ఉపాధ్యాయురాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఆమెకి ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి నేను ఇచ్చే సూచనలు కొన్ని మీకు నచ్చితే కష్టపడి పనిచేయండి. కష్టపడే వాళ్ళకు అధికారం షేర్ చేయించే బాధ్యత నాది, శ్రీహరిరావు గారి. అధికారంలో మీకు కూడా మండలు ఉంటాయి, జిల్లా పరిషత్ ఉంటాయి, ట్రస్ట్ ఉంటుంది, మార్కెట్ కమిటీ ఉంటాయి. మీ ఎవరు ఉంటారు, మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఉంటుంది. రాబోయే పదమూడు మే రోజు అందరూ చేతు గుర్తు కొట్టేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ప్రతిజ్ఞ పూనుతూ సునీతక్కకు ఓటేసి గెలిపించాలని మీ అందరితో కోరుతూ జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ.